Uppal, Malkajgiri ఎమ్మెల్యేలు అధికార పార్టీలో భాగం కానున్నారా అంటే అవుననే పరిస్థితులు తెలియజేస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వరుసగా అధికార కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. రాబోయే రోజుల్లో గ్రేటర్ హైదరాబాదులోని ఎమ్మెల్యేలంతా కారు దిగి హస్తముతో చెయ్యి కలపనున్నట్లు తెలుస్తుంది. కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగినా వలసలకు అడ్డుకట్టు పడడం లేదని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ హస్తం గూటికి చేర్చేందుకు తన ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు తెలుస్తుంది. ముందుగా జీహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలతో మంతనాలు సాగిస్తున్నారు. ఈ విషయం తెలిసిన బీఆర్ఎస్ అగ్రనేతలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు తమ ఎమ్మెల్యేలతో వ్యక్తిగతంగా భేటీ కానున్నట్లు సమాచారం. ఏది ఏమైనా కట్టడి చేయాలనే ప్రయత్నం బెడిసికొడుతున్నట్లు తెలుస్తుంది. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, అంబర్పేట్ ఎమ్మెల్యే వెంకటేశంతో పాటు మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ ఎమ్మెల్యేలందరికీ ముఖ్యంగా తమ ప్రత్యర్థులుగా ఓడిపోయిన కాంగ్రెస్ నాయకులతోనే సమస్య. అధికార కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉండడం, తాము ఎమ్మెల్యేలుగా గెలిచిన ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు అభివృద్ధి పనులకు సహకరించకపోవడంతో ఈ ఎమ్మెల్యేలందరికీ పెద్ద సమస్యగా మారింది. వివిధ సమస్యలతో ప్రజలు ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినప్పుడు అధికారులకు ఫోన్ చేసినా ఉలుకు పలుకు లేకపోవడం, ఫోన్ ఎత్తకపోవడం, ఎమ్మెల్యేల మాటలను అధికారులు లెక్క చేయకపోవడం ఈ ఎమ్మెల్యేలందరినీ వేధిస్తున్న సమస్య. దీని నుంచి బయటపడి అభివృద్ధి పనులు సాధించాలంటే అధికార పార్టీలో చేరడమే తమకు శరణ్యమని వాపోతున్నారు. మరో విశ్లేషణతో ధర్మపీఠం విత్ ABR మీ ముందుకు వస్తుంది.
Please like, share and subscribe.